Chaitanya Dhiksoochi ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. సమాజము మన హాస్పిటల్స్ అనే కాన్సెప్ట్తో వచ్చాను. మన ప్రభుత్వ హాస్పిటల్స్ మొదటి ఎపిసోడ్గా చర్చించుకుందాం. అందరికీ నమస్కారము. ప్రభుత్వ హాస్పిటల్ తీరుతెన్నుల గురించి తెలుసుకుందాం. బడ్జెట్లో ప్రభుత్వ హాస్పిటల్కి బడ్జెట్ తక్కువ, రోగులు ఎక్కువ, సదుపాయాలు సున్నా. అయినా మంత్రులు చెప్పేది ఒకటి, ప్రజలు ఉచిత వైద్యం ఇస్తున్నామని. నిజంగా ఉచితంగా అందించేది మందులు కాదు, రోగులు పడే కష్టమే ఉచితం. సదుపాయాల లోపం. ప్రభుత్వ ఆసుపత్రికి వెళితే ముందుగా ఎదురయ్యేది శుభ్రత కాదు, జడివాన పడిన పాదాచారి దారిలా ఉన్న ఫ్లోరు. మందులు అడిగితే స్టాకు లేవు, బయట కొనండి. ఎక్కడో బయట దొరకని మందులు మాత్రం లభిస్తాయి. దోమల మందు, పాము మందు, ఎలుకల మందు. రోగుల అధిక భారం. ఒకే డాక్టర్ దగ్గర రోజుకి వందల మంది రోగులు క్యూలో నిలబడి ఉంటారు. ఒక్కో రోగి అనుకుంటాడు, ఇవాళ డాక్టర్ నన్ను కనీసం ఐదు నిమిషాలు చూస్తాడు, కా అతని దగ్గర నా వ్యాధులన్నీ చెప్పుకుందాము అనుకుంటాడు. కానీ డాక్టర్ దగ్గర సమయము జవాబు పత్రం రాసే విద్యార్థిలా ఉంటుంది. రెండు లైన్లు రాస్తే చాలు. జ్వరం పారాసెటమాల్ అంటాడు, దగ్గు పారాసెటమాల్, హార్టు హార్ట్ నొప్పి పారాసెటమాల్ వేసుకోండి, తర్వాత చూద్దాం అంటాడు. రాజకీయ జోక్యం. ఇక ఇదొక హాస్యం. డాక్టరు ఎక్కడ పని చేయాలో ఆయనకు తెలియదు, స్థానిక నాయకుడికి మాత్రం తెలుసు. ఒకే రోజు మూడు సార్లు బదిలీలు ఆర్డర్లు వచ్చే పరిస్థితి. రోగి అడుగుతాడు, డాక్టర్ గారు ఎక్కడా? నర్సు చెబుతుంది, ఇంకో బదిలీ అయిపోయాడు. కానీ ఆఫీస్ గదిలో ఫోటో మాత్రం మిగులుతుంది. ప్రోత్సాహం లేకపోవటం. ప్రైవేటు డాక్టర్లకు బహుమతులు, కార్లు, పెద్ద బోర్డులు ఉంటాయి. కానీ ప్రభుత్వ డాక్టర్లకు వస్తుంది ఫిర్యాదులు, షోకాజు నోటీసులు. ప్రోత్సాహం కోసం రోగులు మాత్రం ఇస్తారు ఒక మాట, అయ్యో డాక్టర్ గారు మీరు మా ప్రాణదాత. కానీ డాక్టర్ మనసులో జీతం చూసి బతుకుతున్నా కానీ వీళ్ళ కీర్తి కోసమా అనుకుంటాడు. వ్యక్తిగత ప్రయోజనాలు. కొందరు డాక్టర్లు ప్రభుత్వ హాస్పిటల్ ఒక వేదికగా మాత్రమే, అసలు సినిమా మాత్రం రాత్రి ప్రైవేటు క్లినిక్కుల్లో జరుగుతుంది. అక్కడ అసలైన జాగ్రత్త అక్కువ చేర్చుకుంటారు. విఐపి ట్రీట్మెంటు అన్నీ లభిస్తాయి. ప్రభుత్వ హాస్పిటల్లోకి వెళ్ళిన రోగి అనిపించుకుంటాడు, ఇక్కడ రిహార్సల్స్ మాత్రమే జరిగింది, అసలు డ్రామా ప్రైవేట్లో మొదలవుతుంది అని. అవినీతి, నిర్లక్ష్యం. ఇంకా కొన్ని చోట్ల లంచాలు, రిఫర్ డ్రామాలు. రోగి పరీక్ష చేయకుండా మా బావ దగ్గరికి డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళండి అంటాడు. ఫలితం రోగి కష్టాలు పెరుగుతాయి, కానీ బావగారి ఖాతా మాత్రం బరువు అవుతుంది. శిక్షణ లోపం. వైద్యం రోజు రోజుకి కొత్త టెక్నాలజీలో ముందుకు వెళ్తుంది. కానీ ప్రభుత్వ డాక్టర్ కొందరికి ఇంకా ఓర్పు, కషాయము, ఆవాలు పొడి లాంటివి ఉంటాయి. ట్రైనింగ్ అన్నది కాగితాల మీదే, రోగుల దగ్గర మాత్రం పాత మెడిసిన్ నోట్. అందుకే గవర్నమెంట్ డాక్టర్ల మీద ప్రజలకి ఎప్పుడూ ఒక డౌటు, ఈ హాస్పిటల్కు వచ్చామా లేక లాటరీ కౌంటర్కు వచ్చామా అని. ఎందుకంటే ఏమి చికిత్స దొరుకుతుందో, ఎప్పుడు డాక్టర్ దొరుకుతాడో పూర్తిగా లక్కు మీదనే ఆధారపడి ఉంటుంది. రెండవ ఎపిసోడ్లో ప్రభుత్వ హాస్పిటల్స్, రోగుల బాధల గురించి చర్చించుకుందాం. చూడాలనుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.